వాలంటీర్లపై వ్యాఖ్యలు చేసినప్పుడు పవన్ ప్రజాప్రతినిధి కాదు కదా, అలాంటప్పుడు పరువు నష్టం కేసులో ప్రత్యేక కోర్టుకు ఎందుకు పంపాలి? సందేహాలు వ్యక్తం చేసిన హైకోర్టు నివృత్తి చేయాలని ఇరుపక్షాలకు ఆదేశం. కేసు ఉపసంహరణ నాటికి ఆయన ఎమ్మెల్యే కాబట్టి పరువు నష్టం కేసును ప్రత్యేక కోర్టుకే పంపాలన్న పిటిషనర్ల న్యాయవాది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాలంటీర్ల గురించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినందుకు గుంటూరు కోర్టులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పరువు నష్టం కేసును విజయవాడలో ప్రజాప్రతినిధుల కేసులు విచారించే ప్రత్యేక కోర్టుకు పంపాలన్న పిటిషనర్ వాదనపై హైకోర్టు సందేహాలు వ్యక్తం చేసింది. ఆ వ్యాఖ్యలు చేసిన సమయంలో పవన్ కళ్యాణ్ ప్రజాప్రతినిధి కాదని, అలాంటప్పుడు ఆ కేసును ప్రజాప్రతినిధుల కేసుకు విచారించే ప్రత్యేక కోర్టుకు ఎందుకు పంపాలని పిటిషనర్ను ప్రశ్నించింది. ఈ విషయంలో తమ సందేహాలను నివృత్తి చేయాలని పిటిషనర్ తరపు న్యాయవాదితో పాటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టు ఆదేశిస్తూ విచారణ కూడా వచ్చే వారానికి వాయిదా వేసింది. అయితే వాలంటీర్ల వల్లే ఆడపిల్లలు మాయమవుతున్నారని పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవును, వారాహి యాత్రలో భాగంగా రెండు వేల ఇరవై మూడులో ఏలూరులో పవన్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఆడపిల్లలు కనిపించకుండా పోతున్నారని, దీని వెనుక వాలంటీర్లు ఉన్నారంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. ఆ వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే ప్రభుత్వం పరువు ప్రతిష్టకు నష్టం కలిగించే విధంగా ఉన్నాయని, అందువల్ల పవన్ కళ్యాణ్పై సంబంధిత కోర్టులో క్రిమినల్ కేసులు దాఖలు చేయాలని గుంటూరు కోర్టు పీపీని ఆదేశిస్తూ అప్పటి ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ మేరకు పీపీ గుంటూరు కోర్టులో పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. ఈ కేసును విచారణకు స్వీకరించిన గుంటూరు జిల్లా ప్రధాన న్యాయస్థానం తదుపరి విచారణ నిమిత్తం కేసును నాలుగో అదనపు జడ్జి జిల్లా జడ్జి కోర్టుకు బదిలీ చేసింది. ఆ తర్వాత కమిటీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గతంలో పవన్పై దాఖలు చేసిన పరువు నష్టం కేసులో ప్రాసిక్యూషన్ను ఉపసంహరించుకునేందుకు అనుమతులు ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ వేశారు. దీంతో గుంటూరు కోర్టు ప్రాసిక్యూషన్స్ ఉపసంహరణకు అనుమతినిస్తూ గత ఏడాది నవంబర్ పద్దెనిమిది ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఉపసంహరణ సమయానికి ప్రజాప్రతినిధి ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ వాలంటీర్ కె సరళ మరో మహిళ హైకోర్టులో క్రిమినల్ రివిజన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై హైకోర్టు రిజిస్ట్రీ అభ్యంతరకరం వ్యక్తం చేస్తూ నెంబర్ కేటాయించలేదు. దీంతో నెంబర్ కేటాయించే విషయంలో విచారణ జరిపేందుకు ఈ వాద్యం మంగళవారం మనకి చూసుకుంటే మల్లికార్జునరావు గారి దగ్గరికి అయితే వచ్చిందన్నమాట. పిటిషనర్ తరపు న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ వాలంటీర్లపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు చాలా దారుణమన్నారు. ఈ వ్యాఖ్యలు చేసే నాటికి పవన్ ప్రజాప్రతినిధి కాదప్పటికీ ప్రాసిక్యూషన్ ఉపసంహరణ నాటికి ఆయన ఎమ్మెల్యే అయ్యారని వివరించారు. అందువల్ల పవన్పై దాఖలైన పరువు నష్టం కేసు విచారించే పరిధి గుంటూరు కోర్టుకు లేదన్నారు. ఆ కేసు విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు విచారించాల్సి ఉంటుందని ఈయన అన్నారు. ఇలాంటి కేసులో సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పునిచ్చిందని కూడా పేర్కొన్నారు. సో ఏది ఏమైనా వాలంటీర్లపై వాలంటీర్లపై ఈయన చేసిన అనుచిత వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు ఎవరో కూడా ఊరుకునేది అయితే లేదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు వాలంటీర్లకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.